రీసెంట్గా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక రేంజ్లో ఊపేసిన ఘటన ఏంటో అందరికీ తెలిసిందే. Tollywood hero icon star Allu Arjun నటించిన భారీ పాన్ ఇండియా సినిమా చిత్రం పుష్ప టూ భారీ వసూళ్లతో పాటుగా ఊహించని కాంట్రవర్సీలు కూడా అందుకోవాల్సి వచ్చింది. ఈ సినిమా డిసెంబర్ ఐదు నుంచి రిలీజ్ కాగా దానికంటే ముందు నుంచి నాలుగో తేదీ రాత్రి స్పెషల్ షోస్తో ఈ సినిమాకు సంబంధించినటువంటి మొదలు కావడమే పెద్ద సమస్యకు దారితీసింది. హైదరాబాద్లో ప్రముఖ సింగిల్ స్క్రీన్ సంస్థ సంధ్యా థియేటర్ దగ్గర అల్లు అర్జున్ రాకతో జరిగిన తొక్కిసలాటలో ఒక నిండు ప్రాణం కోల్పోగా ఇప్పుడు ఇంకొక ప్రాణం కొట్టుమిట్టాడుతోంది. ఈ ఘటనలో హీరో అల్లు అర్జున్ కూడా తెలంగాణ ప్రభుత్వం అరెస్ట్ చేసింది. ఈ నేపథ్యంలో ఉత్కంఠ మరింతగా పెరిగిపోయింది. కోర్టు బెయిల్ మంజూరు చేయడంతో అల్లు అర్జున్ విడుదలవ్వగా ఆ వెంటనే సినీ ప్రముఖులంతా కలవడం లాంటివి జరిగి టాలీవుడ్లో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. ఈ నేపథ్యంలో కాంట్రవర్సీ మరింత హీట్లోకి కూడా వెళ్ళింది. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చేసినటువంటి పలు కామెంట్స్, కొన్ని ఘటనలు అల్లు అర్జున్ ఇరికించేటువంటి ప్రయత్నం చేసినట్టుగా సోషల్ మీడియాలో కథనాలు వచ్చాయి. దీంతో అల్లు అర్జున్ అభిమానులు సోషల్ మీడియాలో సీఎం రేవంత్ రెడ్డి, తెలంగాణ ప్రభుత్వం మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం దుమారం రేపింది. ఇప్పుడు ఇదే అల్లు అర్జున్ ఫ్యాన్స్కి షాక్ ఇచ్చింది. ఆల్రెడీ అల్లు అర్జున్ని అరెస్ట్ చేసినటువంటి పోలీసులు ఇప్పుడు తన ఫ్యాన్స్ కూడా అరెస్ట్ చేసేందుకు రంగంలో దిగుతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ముఖ్యంగా సోషల్ మీడియాలో ఎవరైతే ముఖ్యమంత్రిని పరుష పదజాలంతో దూషిస్తూ నెగిటివ్ పోస్టులు కామెంట్స్ పెట్టారో వారికి తెలంగాణ పోలీసులు షాక్ ఇచ్చినట్టుగానే కనిపిస్తున్నారు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కొందరు అకౌంట్స్ రౌండప్ చేసి వారిని అరెస్ట్ చేసి తమ స్టైల్లో ట్రీట్మెంట్ ఇవ్వబోతున్నారు. దీంతో అల్లు అర్జున్ అభిమానులు బిక్కుబిక్కుమంటున్నారు. మరి అభిమానులు కాపాడటం కోసం అల్లు అర్జున్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడోనని ఇండస్ట్రీ ఉత్కంఠగా ఎదురుచూస్తోంది. మరి హైడ్రామా అంతా ఎక్కడి వరకు వెళ్తుందో తెలియాలి. ఎందుకంటే అల్లు అర్జున్ అభిమానులు కాపాడటం కోసం నేరుగా అల్లు అర్జున్ యొక్క లాయర్, అట్లాగే జగన్మోహన్ రెడ్డి యొక్క లాయర్ అయినటువంటి ఈయన ఎవరైతే ఈ నిరంజన్ రెడ్డి ఉన్నారో ఆయన రంగంలో దిగే అవకాశం ఉందా అనేటువంటి మాట అయితే క్వశ్చన్గా వినిపిస్తుంది. ఈ ఘటనలో ఇప్పుడు అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం అనేటువంటి వార్త తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ అయింది. ఒక పక్క Allu Arjun pan India hit కొట్టడం, ఇంకో పక్క అల్లు అర్జున్ లాంటి పాన్ ఇండియా హీరో అరెస్ట్ కావడం అనేది ఇప్పుడు షాకింగ్గా మారింది. ఇలాంటి ఉద్రిక్త పరిస్థితుల్లో ఎవరైనా సీరియస్గా స్పందిస్తే సజావుగా ఉంటుంది. కానీ అలా కాకుండా వెటకారంగానూ సంబంధం లేకుండానూ ఇండైరెక్ట్గా గిచ్చేలా లాంటివి చేస్తే ఎలా ఉంటుంది? ఇప్పుడు సినీ నటి పూనం కౌర్ వ్యవహారం అలాగే ఉందని చెప్పాలి. మెగా కుటుంబం అండా ఓ మెగా హీరో సహ సహదర్శకుడు విషయంలో పూనం కౌర్ ఎప్పుడు నుంచో సోషల్ మీడియాలో పలు షాకింగ్ కామెంట్లు చేస్తున్న సంగతి మనకు తెలిసిందే. ఇప్పుడు తాజాగా అల్లు అర్జున్ అరెస్ట్ పెద్ద వివాదం జరుగుతుంటే తనకు తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఫేవరెట్ హీరో అల్లు అర్జున్ అంటూ తనతో కలిసినటువంటి దిగిన ఒక పాత ఫోటోని షేర్ చేసి షాక్ ఇచ్చింది పూనం కౌర్. దీంతో ఆమె మీద నెగిటివ్ కామెంట్స్ పడుతున్నాయి. ఇది ఇంత వరస్ట్ టైమింగ్ అంటూ అటెన్షన్ కోసమే పోస్ట్ చేసిందంటూ పూనం మీద విమర్శలు వస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో అల్లు అర్జున్ కోసం సంఘీభావం తెలపడం సమంజసమే కానీ కావాలని వేరే వ్యక్తులను రెచ్చగొట్టడం కోసమే పూనం ఈ రకమైనటువంటి పనులు చేస్తుందంటూ కొంతమంది కోప్పడుతున్నారు.